నా ఛానల్ని లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి. కొత్త వాళ్ళైతే ఒక లైక్ కొట్టడం మర్చిపోద్దండి. నేను ఇప్పుడు మీకు చూపించబోయే టెంపుల్ వచ్చేసి బందిపోచమ్మ టెంపుల్. ఈ ఈ టెంపుల్ వచ్చేసి వేములవాడ శ్రీ రాజరాజేశ్వర ఆలయానికి అనుబంధంగా ఉన్న బందిపోచమ్మ అమ్మవారు. పరమేశ్వరుడు వెలవడానికి పూర్వమే వేములవాడ గ్రామ దేవతగా ముత్యా ముత్యాల పోచమ్మ తల్లిగా పూజలు అందుకున్నట్టుగా శాసనాలు చెబుతున్నాయి. అనంతరము రాజరాజేశ్వరుడు వెలిసిన తర్వాత శ్రీ రాజరాజేశ్వరుని కోరిక మేరకు బందిపోచమ్మగా వెలసి భక్తులకు దర్శనమిస్తున్నది. పరమేశ్వరుడిని దర్శ దర్శనానికి వచ్చిన భక్తులు అమ్మవారు అయిన బం బందిపోచమ్మని దర్శించుకొని మొక్కులు తీర్చుకుంటారు. ఆచారం ప్రకారము అమ్మవారైన పోచమ్మకు బోనాలను సమర్పించటము ఆనవాయితీ ఆనవాయితీగా కొత్త పాత్రలో నైవేద్యము తయారు చేసుకొని బోనం బోనం తయారు చేసి పసుపు, కుంకుమ, వేపాకులతో పలు రకాల పూలదండలతో బోనాన్ని అలంకరించి శిరస్సును దర్శించి డప్పు చప్పుళ్లతో మేళ తాళాల మధ్య శివశక్తుల నృత్యులు చే నృత్యాలు చేస్తుండగా ఊరేగింపుగా ఆలయానికి చేరుకొని ఆలయం చుట్టూ ప్రదక్షిణలు చేసి భక్తితో తీసుకువచ్చిన బోనాన్ని అమ్మవారికి సమర్పించి మొక్కులు తీర్చుకుంటారు. ఒడిబియ్యం పోసి నూతన వస్త్రాలు సమర్పిస్తారు. నిమ్మకాయల దండలను, పచ్చటి గాజులను, ఒడిబియ్యాన్ని సమర్పిస్తారు. అందుకే ప్రతి ఒక్కరూ అమ్మవారిని తమ ఇంటి ఆడబిడ్డగా భావించి ఒడిబియ్యము పోస్తారు. అమ్మవారికి తొట్టెలు కూడా సమర్పిస్తారు. బందిపోచమ్మ ఆలయం ప ఎదురుగ్గానే శ్రీ నాగేశ్వర స్వామి దేవాలయము ఉన్నది. చూస్తున్నారు కదా, ఓం నమ శివాయ అనేసి రాసింది. ఇది గర్భగుడి. ఈ చాలా బాగుంది. లింగం కూడా చాలా పెద్దగా ఉంది. చూడడానికి రెండు కళ్ళు సరిపోవట్లేదు. అక్కడ పంతులు గారు కూర్చున్నారు. అందరికీ తీర్థము శటగోపురం పెడుతున్నారు. నేను మీకు ఇప్పుడు చూపించబోయే టెంపుల్ వచ్చేసి అగ్రహారం. అగ్రహారం వచ్చేసి రాజన్న సిరిసిల్ల జిల్లా వేములవాడ మధ్యలో ఉంటుంది. మెయిన్ రోడ్డు పక్కగానే ఉంటుంది. ఇక్కడ ఉన్న ప్రత్యేకత ఏమిటి అంటే ఒక గర్భగుడిలో రెండు హనుమాన్ విగ్రహాలు ఉంటాయి. అంటే జోడి హనుమానుల విగ్రహాలు అన్నమాట. ఈ ఇలాంటి ఆలయాన్ని ఈ ఆలయ ఆలయము తెలుగు రాష్ట్రంలో ఒకే ఒకటి. ఈ ఇదే ఈ ఈ అగ్రహారము జోడాంజనేయ స్వామి టెంపులే అన్నమాట.
ఈ ఇది వచ్చేసి స్వయంభూ విగ్రహాలు. ఒకసారి దీని చరిత్ర తెలుసుకుందాము. కౌరశెట్టి నాగేశం అనే బెల్లం వ్యాపారి పంతొమ్మిది వందల యాభై ఏడు సంవత్సరంలో వీరు ఈ మార్గం గుండా లారీలో వెళుతున్నారు వ్యా వ్యాపార నిమిత్తము. అప్పట్లో ఇది కీకారణ్యము, చాలా దిట్టమైన అడవి లాంటి ప్రదేశము. ఈ ప్రదేశం దగ్గర వెళ్ళగానే లారీ ఆగిపోతుంది. ఎంత ప్రయత్నం చేసినా కదలనే కదలదు. సరే అని వారు అక్కడ నిద్రపోతారు. అప్పుడు ఆంజనేయ స్వామి స్వప్నంలో కనిపించి, నేను ఇక్కడ ఉన్నాను, నాకు ఇక్కడ దేవాలయము నిర్మించి నాకు పూజలు నిర్మించమని చెబుతాడు. తెల్లవార తెల్లవారగానే రాజేశం గారు ప్రదేశమంతా తిరిగి వెతకగా వెతకగా ఒక ప్రదేశంలో రెండు విగ్రహాలు ఉంటాయి. ఆ ప్రదేశంలో ఆలయం నిర్మించటం ప్రా ప్రారంభిస్తారు ప్రారంభిస్తాడు. ఒక సంవత్సరంలోనే ఆలయం ఆలయం నిర్మించడం అయిపోతుంది. చూస్తున్నారు కదండి, ఇది గర్భగుడి అనమాట. ఈ జోడాంజనే జోడాంజనేయ స్వామి అంటే పక్క పక్కనే రాతి పలకలు అనమాట. ఆ పలకలు మీద స్వామి ఉంటారు, స్వయంభూ అనమాట. చూస్తున్నారు కదా. నేను చూపించిన మూడు టెంపుళ్ళు ఎంతమంది చూసినారు, ఎంతమందికి నచ్చింది, నచ్చితే కమెంట్స్ రూపంలో చెప్తారని అనుకుంటున్నాను.